సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. కన్యాదాన కార్యక్రమంలో
మధురామాయ కాశీకాంచనోతిక పురీద్వారస్యాది పుణ్యప్రయాగే
సౌమ్య
గాంధర్వగాన భారతేతి ప్రత్యేకం సహస్రయోజన
నవఖండామండితే
గృహం ధ్రువేణ వర్తే
తస్మై దేవాదిబ్రవన్నో అయం చ బ్రహ్మణస్పతిః సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అత్యంత అనుకూలతా సిద్ధిరస్తు.
శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి, శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి. భక్తులకు గమనిక, ఇంతవరకు
కన్యాదాన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా తదుపరి మాన్యశ్రీ గుండెబోయిన వెంకటేష్ యాదవ్ గారిని సాదరంగా వేదికపై
సహకుటుంబాన సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాంగత్వేన కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమః.
గౌరవ శ్రీ పగిళ్ళ మోహన్ రెడ్డి గారిని సాదరంగా కళ్యాణ వేదికపైకి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. తర్వాత ఈ
ఆపండి శ్రీరాములు గారు, ఒక మధ్య మధ్య ఒకటి ఆపి చెప్పండి.
సార్ బొంగు లావణ్య జంగయ్య గౌడ్ గారు.
ధర్మపతి సమేతస్య శిరీషానాంని
దిగి తమకు కేటాయించినటువంటి స్థలాల్లో ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తూ ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాము.
కన్యాదాన మహోత్సవ కార్యక్రమంలో
కళ్యాణ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గౌరవశ్రీ గోపగోని లక్ష్మణ్ గౌడ్ గారు.
భక్తులకు విజ్ఞప్తి,
శాసనసభ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు.
వల్ల మాకు అన్ని పోతాయి నీ తర్వాత.
ఓం
మిగతా వారందరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా గుర్తు చేస్తా ఉన్నాం.
దీర్ఘమాయుష్శుభ
భక్తులకు విజ్ఞప్తి, స్థానిక సీతారామచంద్ర స్వామి దేవాలయ పక్షాన ఈరోజు
శ్రీ సీతారామచంద్ర స్వామి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ
సదేధే.
ఆహ్వానిస్తూ ప్రార్థిస్తున్నాము.
అందుగురించే
కుర్చీల మీద కూర్చోండి అందరూ. శుభముహూర్తం కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
కాబట్టి అందరూ కూర్చోవాలి.
ఇంతవరకు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఇప్పుడు కళ్యాణంలో ముఖ్యమైనటువంటి ఘట్టం సుముహూర్తం, జీలకర్ర బెల్లం కార్యక్రమం సుముహూర్తం. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం
తదేవ లక్ష్మీపదే దేవం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
దయచేసి భక్తులందరూ వచ్చి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
సకుటుంబానాం సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాంగత్వేన కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమమ.
శ్వేత ప్రియాంక సుధీర్ గారు, ప్రియాంక చౌటుప్పల్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం కన్యాదానం చేయడానికి. దాతలందరికీ కూడా స్వామి
చర్ల గోవర్ధన్ రెడ్డి దంపతుల్ని సాదరంగా కళ్యాణ వేదికపైకి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. వేదికపైకి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము.
శ్రీమతి కడారి కల్పన ఐలయ్య గారు, అదేవిధంగా శ్రీమతి మరియు 18వ వార్డు మాజీ కౌన్సిలర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
తేన బద్ధోబలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వా మద్నామి దక్షిణే హస్తే రక్షాబంధనమాచరే యజమానస్య
శ్రీమతి మరియు శ్రీ బత్తుల శ్రీశైలం గౌడ్ గారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి మరియు శ్రీ బాబా షరీఫ్ గారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మునుగోడు శాసనసభ్యులు మాన్యశ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య శ్రమైక జీవి
భాసురేణ స్వాధీన సహసీతయా వివిధయా వామాంగ విశ్రాంతయా శ్రీరామ పరిపూర్ణతా ఫలదుభో కుర్యాని మోదం దదే.
గౌరవ మాన్యశ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కళ్యాణ వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఆయుష్షారో శోభనః శరీరాన్ సంగ్రంథనావిషేకవైరస్యజగోధేనాజయత్సాగనింద్రః సంగ్రంథనైనాని దిశేన దుష్టిరాయత్కారేణ దుష్టివరేణ దృష్టినా తేంద్రేణ దేవరత్సహభ్రయుధో శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి. ఇప్పుడు స్వామివారికి స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లక్ష్మీ.